Hi friends, welcome back to my channel Palleturilo telugu ammayi ramya. అందరికీ ముందుగా happy father's day to all. ఇప్పుడు మా పిల్లలు మా ఆయనకు తెలియకుండా సర్ప్రైజ్గా కేక్ తీసుకొని వచ్చి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇక్కడ వా మా పిల్లలు వాళ్ళ నాన్న గురించి ఏమనుకుంటున్నారో వాళ్ళ ఎక్స్పీరియన్స్తోని వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏదో అట్లా చిన్నగా చెప్తూ ఉంటారు, చూడండి.
I I love so much మా నాన్న మై నాన్న మన మై నాన్న నాకు నాకు నాన్న అంటే ఎందుకు ఇష్టమో నేను చెప్తాను ఇప్పుడు. మన మా అమ్మ ఎప్పుడు నన్ను తిట్టినా కొట్టినా కానీ మా నాన్న దగ్గరకు తీసుకుంటాడు. మమ్మల్ని ఎప్పుడు కానీ మనీ ఉన్నప్పుడు కొనిస్తారు ఖచ్చితంగా. I love so much my నాన్న, సో మచ్ నాన్న. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం.
I love you నాన్న. హ్యాపీ father's day నాన్న. మాకు రోజు వ్యాన్స్ పోయేటప్పుడు స్కూల్కి బ్యాగ్ ఎక్కిమంటే ఎక్కిస్తారు రోజు. మాకు అన్నం తినే కాడ రైస్ కాలుతుందంటే కలిపిస్తారు కలిపిస్తారు. ఒకవేళ మా అమ్మ లేవకపోయినా, మా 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 అమ్మకి చేతన కాకపోయినా లేవకపోయినా లేచి మాకు కూర వండుతాడు, రైస్ వండుతాడు, అట్లనే బాక్సెస్ పెడతాడు. ఫీ స్కూల్ ఫీజు కట్టమంటే కడతారు. బ బో మాకు ఎప్పుడన్నా బోర్ కొట్టేటప్పుడు బయటికి తీసుకుపో నాన్న అన్న కూడా తీసుకుపోతారు. మాకు హాలిడేస్ వచ్చేటప్పుడు అటు సైడు డ్యూటీకి పోయేది ఉంటే మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ దింపమన్నా దింపుతారు. ఇంకా హోంవర్క్ రాపిచ్చే కాడ తెలియకపోయినా మాకు చెప్తారు. ఇట్లా మాకు అవి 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 మాకు డబ్బాలు కొట్టరాకపోయినా కొట్టి ఇట్లా రాయాలి, అది తప్పు అని కూడా చెప్తారు.
గట్టిగా.
ఇంకా మాకు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మాకు రీడింగ్ రాకపోయినా రీడింగ్ చేపిస్తాడు.
ఇవండి మా పిల్లల ఒపీనియన్స్. ఇందులో వాళ్ళ మాటల్లో విన్నారు కదా. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మీ పిల్లలు కూడా ఇలానే చెప్తారా? కామెంట్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.